హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ వీడేదో చెక్ చేస్తున్నాడు బిజీగా అనుకుంటున్నారు కదా. ఏం చెక్ చేస్తాడండి? అక్కడ వేలు పెట్టి బుక్స్ తెచ్చాం, ఇక్కడ వీడేమో బొమ్మలు చెక్ చేసుకుంటున్నాడండి. స్కూల్స్ స్టార్ట్ అయ్యి బుక్స్ ఎంతెంత రేట్లు ఉంటున్నాయండి. ఏమేం బుక్స్ వచ్చినవి, దానిలో ఎలా ఉన్నాయి, ఎన్ని నోట్సులు వచ్చినవి, అన్నీ అన్నీ వైట్ నోట్స్లేనా, ఏ నోట్స్లు? ఇక్కడ వీడు చూడండి, వీడేం చేస్తున్నాడు. మనం అంత బుక్స్ పెట్టి తెస్తే వాడు చక్కగా మొబైల్ చూసుకుంటూ కూర్చున్నాడు. అన్ని బుక్స్ వచ్చినవా అని చెప్పి చెక్ చేసుకుంటున్నారండి. మీ పిల్లలకి కూడా బుక్స్ తెచ్చేసి స్కూల్స్కి వెళ్ళిపోయారా అండి? స్కూల్స్ ఒకప్పుడు ఎలా ఉండేదో తెలియదు, ఒకప్పుడు ఎలా ఉన్నాయో కానీ ఇప్పుడైతే మటుకు చుక్కలు చూపిస్తున్నారండి ఫీజెస్, బుక్స్. మేము చదువుకునే రోజుల్లో కూడా బుక్స్ ఉన్నాయి కానీ ఈ రేట్లు అయితే లేవండి. వాడు రారా ఏంట్రా బుక్స్ చూసుకోవా ఏమొచ్చిందంటే, హాయ్ నేను సెల్ చూసుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నాడండి. ఈడేమో నాకు బొమ్మలు చూపిస్తున్నాడు. అరే ఆల్రెడీ బొమ్మలు కనిపించింది రా షాప్లో అని చెప్పి నేను చెప్తున్నాను. బొమ్మలంట, బొమ్మలు కాదు నాన్న చదువుకోవాలి నాన్న అని చెప్పి చెప్తున్నానండి. మనం చిన్నప్పుడు వెళ్ళిన స్కూళ్ళల్లో ఇంతింత రేట్లు అయితే లేవులేండి. మరి వీటి కట్టలు వేయడానికి ఇంకా కూర్చున్నామండి. సండే రోజు వన్కి స్టార్ట్ చేస్తే ఆ ప్రహసనం అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. నెవర్ ఎండ్ అన్నట్టు వేస్తూనే ఉన్నా. అప్పుడు వచ్చాడు మా చిన్నోడు, వచ్చి కూర్చొని, అమ్మ మీరు చదువుకునేటప్పుడు కూడా ఇన్ని బుక్స్ ఉన్నాయా అంటే, లేదు నాన్న ఇన్ని బుక్స్ అయితే లేవులే నాన్న, ఒకవేళ ఉన్న సబ్జెక్ట్ పరంగా ఉంటే కానీ ఈ ఎక్స్ట్రా బుక్స్ లేవమ్మా అని. అమ్మ ఎంతైనాయి అని అడుగుతున్నాడు. ఎంతైనాయో చెప్పి తలుచుకుంటుంటే బాధ వేస్తుందండి రియల్గా అండి. అంతకుముందు చక్కగా మనం చదువుకునే రోజుల్లో బుక్స్ స్కూల్స్లో ఇచ్చేవారు. ఆ బుక్స్ కట్టలకు కూడా ఇంత ప్రహసనం అయితే ఉండదండి. చక్కగా మే మేమైతే ఆల్రెడీ బిఫోర్ చదువుకున్న వాళ్ళ దగ్గరే టెక్స్ట్ బుక్స్ తెచ్చుకునే వాళ్ళమండి. తెచ్చేసుకొని అవి నీట్గా జాగ్రత్త చేసుకునే వాళ్ళం. మళ్ళీ ఊరుకుంటామా, మన బుక్స్ మళ్ళీ అవతల వాళ్ళకి ఉపయోగపడాలి కదా. అవతల వాళ్ళకి ఒక రూపాయి చూసుకొని కూడా అమ్ముకున్న టయాలు కూడా ఉంటుంటాయిలేండి. బట్ నేనైతే మా అమ్మ ఒప్పుకునేది కాదు, ఇచ్చేసేదాన్ని, ఫ్రీగానే ఇచ్చేసేదాన్ని. వాటి కట్టలకి చక్కగా న్యూస్ పేపర్ వేసేసి గమ్ము పెట్టో లేకపోతే పిన్స్తోనో చేసేవాళ్ళం. ఇంతలా అయితే చేయలేదు. ఇప్పుడు వీళ్ళకి బుక్స్, దాని మీద కవర్స్, మళ్ళీ దాని మీద కవర్స్, పిన్స్, స్టిక్కర్స్ ఇన్ని వేసి పంపిస్తే, వాటిని బొమ్మల్లాగా రెడీ చేసి పంపిస్తే సాయం వన్ వీక్ అయ్యేసరికి వస్తాయండి అవి. ఏమొస్తాయి, చక్కగా కవర్లన్నీ పీకేసి పిన్నులు దానికి ఉండి లోపల పేజెస్ నలిగి అలా వస్తాయండి.
అంతకుముందు అవతలోళ్ళ బుక్స్ మనం తీసుకొని వాడుకొని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేదాకా కూడా నీట్గా జాగ్రత్తగా ఉంచుకునే వాళ్ళం. పైగా నోట్బుక్స్ అండి, ఎన్ని నోట్బుక్స్ అండి, ఇచ్చిన సెట్టే కాకుండా ఎక్స్ట్రా ఎన్ని బుక్స్ పడుతున్నాయి. మళ్ళీ బిఫోర్ నోట్బుక్స్ not allowed. ఆ టైంలో అయితే మేము చదువుకునే టైంలో అయితే ఆల్రెడీ బిఫోర్ క్లాసెస్లో ఉన్నవి దానిలో దానిలో కొన్ని పేపర్స్, దానిలో కొన్ని పేపర్స్, అవి వైట్ పేపర్స్ అవని, సింగిల్ రూల్ పేపర్స్ అవని, బ్రాడ్ రూల్ పేపర్స్ అవని, మా అమ్మ అయితే అన్నీ కలిపి కుట్టేసేదండి. అవే బుక్స్ వాడుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా రఫ్ బుక్స్ అడిగామా చేతిలో చపాతీ కర్ర కనిపిస్తుంది. ఈరోజు వాళ్ళు బుక్స్ అడగడం ఆలస్యం, ఓకే అమ్మ తెల్లారి ఉదయాన్నే తెచ్చి అక్కడ ఉంచాలి, లేకపోతే మా సార్ కొడతారు, మా టీచర్ కొడతారు, ఇంకా ఇవే వినిపిస్తూ ఉన్నాయి. నిజంగా వాళ్ళు చేంజ్ అయ్యారో మనమే వాళ్ళకి జాలి చూపిస్తున్నామో ఏం అర్థం కావట్లేదండి. ఇక్కడ ఒకటిది అయిపోయింది, ఇంకోటిది స్టార్ట్ చేస్తున్నా. అమ్మా నా బుక్స్ నేనే ఓపెన్ చేసుకోవాలి, చాలా బాగున్నాయి నా బుక్స్, ఇప్పుడు బాగుంటాయమ్మా, ఇప్పుడు కాదు తర్వాత కూడా బాగుండాలి అని చెప్తున్నా నేను. వాడే బుక్స్ అన్నీ ఓపెన్ చేసేసి నాకు అందిస్తూ ఉన్నాడండి. ఇలా అట్టలు వేస్తూ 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 ఉంటే అస్సలు కదలలేదండి. మళ్ళీ కదిలాము అంటే ఇంకే టైం అవుతుందో కూడా అర్థం కావడంలే. ఎన్ని బుక్స్ అండి, పాపం అండి. వాళ్ళ వెయిట్ కన్నా వాళ్ళ బుక్స్ని చూస్తుంటే నాకు చాలా బాధేసింది. వాళ్ళ వెయిట్ కన్నా వాళ్ళ బుక్స్ బాగా వాళ్ళు చదివేది ఎంతవరకు తెలియదు కానీ ఒక్కొక్క సబ్జెక్ట్కి వన్ బు వన్ సబ్జెక్ట్కి ప్రాక్టీస్ బుక్స్, మళ్ళీ note books, class book, H W, homework book, ఏంటండి ఇన్ని బుక్స్. రియల్గా ఆ టైంలో మనం చాలా గ్రేట్ అనిపించింది. ఒక బుక్కి ఒక ఒక సబ్జెక్ట్కి ఒక బుక్ ఉండేది, అలాగే మెయింటెనెన్స్ చేసేవాళ్ళం. ఆల్ హెచ్డబ్ల్యూ అని చెప్పి అన్నిటికి కలిపి ఒకటే హోంవర్క్ పెట్టుకునే వాళ్ళం. రియల్లీ ఆ రోజుల్లో బాగున్నదండి. ఈ రోజుల్లో మనం వీళ్ళని ఏసీ క్లాసుల్లో కూర్చోబెడతాం. అప్పుడు చక్కగా చెట్ల కింద ఫ్రీ ఎయిర్లో కూర్చోబెట్టేవాళ్ళు, ఓరల్ చెప్పేవాళ్ళం, పోటీ పడి చదువుకునే వాళ్ళం. అవతల వాడు ఫస్ట్ క్లాస్ వచ్చిందంటే మనం ఈసారి ఫస్ట్ మనమే రావాలి. అది ఎలా చదువుతామో వాళ్ళకి తెలియకూడదు, సీక్రెట్ ఇన్ హోమ్ అన్నట్టు ఇంట్లో కూర్చొని ఆ నైట్ అయినా ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ డే మనమే ఫస్ట్ రావాలి, నెక్స్ట్ ఎగ్జామ్లో మనం ముందు ఉండాలి. ఈరోజు పిల్లల వాడికి వచ్చింది, నేను చదివేశాను, వాళ్ళు వాళ్ళు ఎట్లా చదివారు, నేను రాశానమ్మా, టీచర్ సరిగ్గా చెక్ చేయలేదు అని చెప్తూ ఉంటారు. ఇంకా వేస్తూ ఉంటే కాసేపటికి మా వారు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. నేను కూడా హెల్ప్ చేస్తూ ఉండు నీకు, ఇంకంతే వేస్తూనే ఉన్నావు అని చెప్పి ఇంకా అలా ఆయన నేను ముచ్చట్లాడుకుంటూ చిన్నగా వేస్తూ ఉన్నాము.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ బుక్స్ వచ్చినవండి, వన్ బై వన్ పెట్టేసాం. ఇంకా మా వారు కూడా అదే అన్నారు, వామ్మో వీళ్ళు ఏం చదువుతారో ఏమో తెలియదు కానీ బుక్స్కి ఎంత పని బుక్స్కి ఎంత ఇన్వెస్ట్ చేసామో వాళ్ళకి జాగ్రత్త చేయడానికి అట్టలకి కూడా అంత టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ డాడీ అడుగుతున్నారు, ఏంటమ్మా ఈ బుక్స్ కనీసం వన్ వీక్ వస్తుందా వన్ మంత్ వస్తాయా అని చెప్పండి. లేదు డాడీ నీట్గానే ఉంచుకుంటాం, ఒక్కోసారి అవి చినిగిపోతున్నాయి డాడీ అని చెప్పి వాళ్ళ డాడీకి చెప్తున్నారు. అవే చినిగిపోతాయి, వాటికి కాళ్ళు చేతులు ఉన్నాయి కదండి. కానీ ఏదేమైనా కానీ ఓల్డ్ are gold అని ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుందండి. ఆ రోజుల్లో ఫీజెస్ అండి, నేనైతే టెన్త్ కంప్లీట్ చేసినప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ చేశాను. నా ఫీజు వన్ ఫిఫ్టీ రూపీస్ కట్టి నా టెన్త్ ఫీజు నా టెన్త్ కంప్లీట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఫిఫ్ వన్ ఫిఫ్టీ కాదు కదండి, ఆ వన్ ఫిఫ్టీని ఒక ట్వంటీ టైమ్స్ వేసుకోవాలేమో నాకు తెలిసి, I don't know, అలా అవుతుంది. రియల్లీ చాలా చాలా హార్డ్గా అవుతుంది. ఫర్దర్ డేస్ ఎలా ఉంటాయో అనిపిస్తుంది నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. ఇంకా అలా మా వారు నేను కూర్చొని వేస్తూ ఉన్నాం. పిల్లలైతే ఒక స్నాప్ కూడా తీసేసి వచ్చారు, ఇంకా అయిపోలేదా అని అడుగుతున్నారు. అరే ఇవి ఒక సంవత్సరం బుక్స్ లాగా లేవురా, ఒక two years three years books అన్నట్టున్నాయిరా అని అన్నా. ఇంకా మొత్తం అయిపోయి మళ్ళీ నైట్ అయిపోయిందండి. ఇంకా బుక్స్ కట్టలేసేసరికి ఇంకా ఎవరి వాళ్ళ సెట్ చేసేసి మళ్ళీ కొత్త ప్యాడ్, మళ్ళీ కొత్త జామెంట్రీస్, కొత్త బ్యాగ్స్ ఇలా ఇచ్చేసి సెట్ చేసేసి అలా రెడీ చేసి పెట్టానండి. మీ ఇంట్లో కూడా ఇలాగే మాట్లాడుకుంటూ అందరు కలిసి అట్టలు వేయడం, బ్యాగ్ సర్దడం జరిగిందా అండి? నవేడేస్ తిండికి వాటికి ఎంత ఖర్చు పెట్టినామో చదువుకి కూడా అలాగే ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. వాళ్ళు చదవని చదవనికి పోండి అండి, నిజంగా చాలా రష్ డేస్ అయిపోతున్నాయి మనీ పరంగా అయితే. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ఇలా వీళ్ళ బుక్స్ అన్నీ రెడీ చేసి ఎవరి సెట్స్ వాళ్ళకి పెట్టి ఆల్ the best.